కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం భవానీపేట తండా gram panchayat సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు రిటర్నింగ్ అధికారి నళినీదేవి తెలిపారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచ్ అభ్యర్థి మానవత తిరుపతి నాయక్ మాట్లాడారు. తమ మీద నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
5 పాల్వంచ మండలంలోని భవాన్పేట్ తండాలో సర్పంచ్ తర్వాత వార్డు మెంబర్లు 8 మంది ఏకగ్రీవంగా ఎన్నికైనందున ఈరోజు ఉప సర్పంచ్ ఎన్నిక కొరకు సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశంలో అందరూ కూడా లావుడ్య రాముని ఏకగ్రీవంగా అందరి సభ్యుల సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. మరి దీనికి సహకరించిన ఈ భవాన్పేట్ తండా ప్రజలకందరికీ, సర్పంచ్, వార్డు మెంబర్లందరికీ కూడా మా తరపున, మన ప్రభుత్వం తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ,
మా ఊరిని నేను జన్మ జన్మలతో రుణపెట్టుకుంటాను. నాతో అయినంత పూర్తి నేను వాళ్ళ మంచి డెవలప్ చేస్తానని అనుకుంటున్నాను. మళ్ళీ దాంతోపాటు మా ఊరు, మా వార్డు మెంబరు, ఉప సర్పంచ్ అందరము ఏకమై మా ఊరిని డెవలప్ చేస్తామని అనుకుంటున్నాను. నా పేరు మాలో తిరుపతి, సర్పంచ్గా, ఉప సర్పంచ్ రాము, వార్డు మెంబర్ సూర్య, మాల సూర్య, బానోతు బుక్య రాము, గుగులోతు రాజేశ్వరి, సునీత, నిర్మల, పద్మ, రవి, బానోత్ రవి వార్డు మెంబర్గా.
భవానీపేట తండా gram panchayat వార్డు మెంబర్గా నన్ను మా గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ తండా వారికి, ముఖ్యంగా మా వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్ వచ్చినా మా ఊరికి తెచ్చి డెవలప్ చేస్తామని మా తండా ప్రజలకు హామీ ఇస్తున్నాను.
పద్మ
నెంబర్
వార్డు మెంబర్గా ఎన్నుకున్నారు. వాడ గుగులోత్ రాజేశ్వరి, మా ఊరు భవానీపేట తండా. ఈ గ్రామ ప్రజలందరూ నన్ను 8వ మెంబర్గా ఎన్నుకున్నారు. ఇక అందరికీ న్యాయం చేయాలని.
భవానీపేట తండా ప్రజలందరికీ నా సోదరకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
5 పాల్వంచ మండలం.
హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో పార్ట్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఆందోళన చేపట్టారు. సమస్యలు పరిష్కరించాలని ఆర్ట్స్ కాలేజీ నుంచి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వరకు ర్యాలీ చేపట్టారు. ఓయూలో జరిగే అక్రమ అనైతిక ఐక్య కార్యాచరణను వ్యతిరేకిస్తూ పార్ట్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్ల సమస్యకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కాంట్రాక్ట్ ఉద్యోగులు కోరారు.
కాకపోతే వీటితో పాటు ఈ ఉద్యోగస్తుల సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ. మొట్టమొదటిగా అందరికీ సంబంధించింది సిపిఎస్, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనే సమస్య గత 20 సంవత్సరాలుగా ఉంది. అయితే ఈ సమస్యను ఇప్పటిదాకా పరిష్కరించడానికి ఏబీసీ కూడా ప్రయత్నం చేయలేదు. సో మా డిమాండ్ ఏంటంటే ఇక్కడ ఉన్న పెద్ద మనిషిగా వీసీ గారు దాన్ని పట్టించుకోవడం లేదు. ఈ విషయం దృష్ట్యా మేము సీఎం గారిని కోరేది ఏంటంటే తను చొరవ చూపించి, ఎందుకంటే ఏదైతే
రాష్ట్ర ఏర్పాటులో యూనివర్సిటీల ప్రాముఖ్యత, యూనివర్సిటీలు చేసిన కృషి అనేది మరవలేనిది. అలాంటి కొత్తగా ఏర్పడిన తెలంగాణలో యూనివర్సిటీలను అభివృద్ధి చేయాల్సినటువంటి గత ప్రభుత్వాలు నిర్లక్ష్యానికి గురి చేసినాయి. మరి ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్రంలో విద్యని అభివృద్ధి చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి దానిలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీని ఒక 1000 కోట్లు ఇచ్చేసి యూనివర్సిటీని గొప్పగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన ఏదైతే కంకణం కట్టుకున్నాడో దానిని యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరము ఆయనకు స్వాగతాన్ని పలుకుతూ ఇవాళ భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వివిధ ఉద్యోగస్తులకు చాలా రకాలటువంటి సమస్యలు ఉన్నాయి. దానిలో భాగంగా యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు గత 2 సంవత్సరాలుగా రెగ్యులరైజేషన్ కొరకు ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ఇప్పటికీ ఆ రెగ్యులరైజేషన్ పూర్తి కాలేదు. కాబట్టి యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లని తక్షణమే రెగ్యులరైజ్ చేస్తే ఈ అభివృద్ధిలో యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లు కానీ, అవుట్సోర్సింగ్ కానీ, పార్ట్ టైం టీచర్లు కానీ, నాన్ టీచింగ్ కానీ మరియు ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ అభివృద్ధిలో మరి భాగస్వామ్యము అయ్యి ఈ యూనివర్సిటీని ముందుకు తీసుకెళ్ళడానికి మా శాయశక్తులుగా మేము కృషి చేస్తామని చెప్పేసి సీఎం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఉస్మానియా యూనివర్సిటీ రాష్ట్ర ఏర్పాటులో యూనివర్సిటీల ప్రాముఖ్యత, యూనివర్సిటీలు చేసిన కృషి అనేది మరవలేనిది. అలాంటి కొత్తగా ఏర్పడిన తెలంగాణలో యూనివర్సిటీలను అభివృద్ధి చేయాల్సినటువంటి గత ప్రభుత్వాలు నిర్లక్ష్యానికి గురి చేసినాయి.
మరి ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్రంలో విద్యని అభివృద్ధి చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి దానిలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీని ఒక 1000 కోట్లు ఇచ్చేసి యూనివర్సిటీని గొప్పగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన ఏదైతే కంకణం కట్టుకున్నాడో దానిని యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరము ఆయనకు స్వాగతాన్ని పలుకుతూ ఇవాళ భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వివిధ ఉద్యోగస్తులకు చాలా రకాలటువంటి సమస్యలు ఉన్నాయి. దానిలో భాగంగా యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు గత 2 సంవత్సరాలుగా రెగ్యులరైజేషన్ కొరకు ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ఇప్పటికీ ఆ రెగ్యులరైజేషన్ పూర్తి కాలేదు. కాబట్టి యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లని తక్షణమే రెగ్యులరైజ్ చేస్తే ఈ అభివృద్ధిలో యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లు కానీ, అవుట్సోర్సింగ్ కానీ, పార్ట్ టైం టీచర్లు కానీ, నాన్ టీచింగ్ కానీ మరియు ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ అభివృద్ధిలో మరి భాగస్వామ్యము అయ్యి ఈ యూనివర్సిటీని ముందుకు తీసుకెళ్ళడానికి మా శాయశక్తులుగా మేము కృషి చేస్తామని చెప్పేసి సీఎం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఉస్మానియా యూనివర్సిటీ రాష్ట్ర ఏర్పాటులో యూనివర్సిటీల ప్రాముఖ్యత, యూనివర్సిటీలు చేసిన కృషి అనేది మరవలేనిది. అలాంటి కొత్తగా ఏర్పడిన తెలంగాణలో యూనివర్సిటీలను అభివృద్ధి చేయాల్సినటువంటి గత ప్రభుత్వాలు నిర్లక్ష్యానికి గురి చేసినాయి. మరి ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్రంలో విద్యని అభివృద్ధి చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి దానిలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీని ఒక 1000 కోట్లు ఇచ్చేసి యూనివర్సిటీని గొప్పగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన ఏదైతే కంకణం కట్టుకున్నాడో దానిని యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరము ఆయనకు స్వాగతాన్ని పలుకుతూ ఇవాళ భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వివిధ ఉద్యోగస్తులకు చాలా రకాలటువంటి సమస్యలు ఉన్నాయి. దానిలో భాగంగా యూనివర్సిటీ కాంట్రాక్ట్